అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద గణేష్ వద్ద అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ తరఫున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటాం. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఈ గణేష్ ఉత్సవ కమిటీకి ప్రతి ఒక్కరి సహాయం ఉండాలని కోరుతున్నాము. మరికొద్దిసేపట్లో అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. మా ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్ అంతా ప్రతి ఒక్కరు ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి కావాల్సిన భోజనాలు అయితే మొత్తం ఒకే దగ్గరికి అయితే చేర్చడం అయితే జరిగింది.
పదకొండు రోజులు నిష్టతోని కొలిచిన పళ్ళు ఫలములతోని నైవేద్యం పెట్టిన.
మరికొద్దిసేపట్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
లైన్లో రారి, ఒకరొకరు రారి, అందరికి అందుతుంది ప్రసాదం. గుంపులు గుంపులుగా రాకురి.
కుర్మపల్లి అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమైంది. చేతులు పనులు ముగించుకొని స్వామివారిని అందరూ దయచేసి అందరూ కూడా మీరందరూ కూడా వచ్చి స్వామివారిని అందరూ కూడా వారిని వారి కుటుంబాన్ని ఆ వినాయక మహారాజు ఎల్లవేళలా చల్లగా చూడాలని భక్తి తరఫున ప్రార్థిస్తున్నాము. ఆడవారికి ఒక లైన్ ఉంది, మగవారికి ఒక లైన్ ఉంది కాబట్టి చూసుకోకుండా చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లల మధ్య మధ్యలో ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. కమిటీ సభ్యులు కూడా కొంచెం అందరూ కూడా లక్షణంగా పనిచేయాల్సి కోరుతున్నాం. ఇక్కడ పెట్టే వాళ్ళు అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం మధ్యలో కొంచెం ఇబ్బంది కాబట్టి మధ్య మధ్య రావద్దు. మధ్య మధ్యలో వచ్చి మీరు వాటర్ అనుకోని కావాలండి. అది వినాయకుడి బాగుంటుంది. ఎందుకంటే రోజు పెట్టుకున్నారు కొద్దిగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటే అందరూ
మదిగాడు అంటే ఇస్తలేడు.
దయచేసి అందరూ
క్యూలో ఎవరా లడ్డు?
ఇలాంటి సాబంతి భోజనాలు కేవలం దైవ కార్యక్రమాల్లో మాత్రమే చేస్తాం. ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నటువంటి భక్తులు కోరివి సుదర్శన్ గారి యొక్క కుమారులు కోరివి మధు గారు ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని అందిస్తున్నారు. మీరందరూ కూడా సంతృప్తిగా భోజనం చేసి వారిని వారి కుటుంబాన్ని మీరందరూ కూడా ఈ యొక్క ఆశీస్సులు అందించాలని కోరుతా ఉన్నాం. మీరందరూ సహకరిస్తేనే అంటే కొద్దిగా ఓపికతోటి అందరూ కూడా మగవాళ్ళంతా కూడా లైన్లో వస్తున్నారు. కొద్దిగా పెట్టేవాళ్ళు గ్రామ పంచాయతీ ముంగల గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది, అందులో వేయాల్సిన కోరుతా ఉన్నాం. ఇచ్చేవాళ్ళు తొందరగా అంటే ఈ మధ్యలో మధ్యలో కాకుండా సీరియల్ గా రండి, మంచిగా ఉంటది. ఇక్కడనేమో బగారా రైస్ ఉంది, వైట్ రైస్ అయితేనేమో ఆ బీజేపీ దగ్గర కోరుతా ఉన్నాం. ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని మనకు అందిస్తున్న భక్తులు
అక్కడ అక్కడ.
సురేష్ సరస్వతి గారి యొక్క కుమారుడు వాళ్ళు ఫాస్ట్ ఇవ్వండి, వడ్డించే వాళ్ళు కూడా ఫాస్ట్ వడ్డీయాలి.
ఆ.
కొద్దిగా మీరు పెట్టించుకున్న వాళ్ళు అన్నం పెట్టించు వచ్చిన భక్తులు వచ్చిన వాళ్ళు కొద్దిగా లైన్ నిలబడండి, మధ్యలో మధ్యలో రాకండి, ఒకటే లైన్.